Welcome to general talks. రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన ఆసియా దేశాలైన భారత్, చైనా, వియత్నాం మరియు తైవాన్ ఈ 4 దేశాలు అమెరికాకి చేస్తున్న ఎగుమతులపై భారీగా టారిఫ్స్ని విధించడం జరిగింది. ఆసియా దేశాలపై ఇంత భారీగా టారిఫ్స్ని విధించినందుకు అమెరికా చాలా రీజన్స్ చెప్తున్నా మెయిన్ రీజన్ అయితే ఒకటే ఉంది. అదేంటంటే ఒక్క తైవాన్ దేశాన్ని పక్కన పెడితే మిగతా 3 ఆసియా దేశాలైన భారత్, చైనా మరియు వియత్నాం ఈ దేశాలు తమ దేశంపై అగ్రరాజ్యమైన అమెరికా యొక్క పెత్తనాన్ని అస్సలు ఒప్పుకోవు. అంతేకాకుండా ఈ 3 దేశాలు ప్రపంచంలో ఉన్న అగ్రరాజ్యాల యొక్క మనోభావాలను అస్సలు పట్టించుకోకుండా తమ దేశం మరియు దేశ ప్రజల యొక్క ప్రయోజనాలకే ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు సాగుతూ ఉంటాయి. అందుకే ఈ దేశాలంటే ప్రపంచ అగ్రరాజ్యాలకు కడుపు మంట. మరీ ముఖ్యంగా భారత్ విషయానికి వస్తే మన భారత్ గత దశాబ్ద కాలం నుంచి అమెరికాకు ఒక పెద్ద కొరకరాని కొయ్యగా మారింది. అమెరికా మన దేశంపై ఆధిపత్యం చలాయించాలని అన్ని రకాలుగా ప్రయత్నించి విఫలమవడంతో ఇంకా చేసేది ఏమీ లేక మన దేశంపై అన్ని వైపుల నుంచి ముప్పేట దాడి చేయడం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే భారత్ యొక్క ఎగుమతులపై భారీగా టారిఫ్స్ని పెంచింది. భారతీయులకు అమెరికాలో అత్యధికంగా ఇచ్చే H-1B వీసాలు రద్దు చేస్తానని బెదిరిస్తుంది. రష్యాకు మరియు భారత్కి ఉన్న వాణిజ్య సంబంధాల గురించి పదే పదే యూరోపియన్ కంట్రీస్ చేత ప్రస్తావించేలా చేయడమే కాకుండా మన భారత్ను కార్నర్ చేసి తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన భారత్ యొక్క ఎగుమతులపై పెంచిన 25% టారిఫ్ ఏదైతే ఉందో దాన్ని మరింత పెంచే ఆలోచనలో ఉన్నట్టు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. సో ఇప్పుడు అమెరికా మన భారత్తో చేస్తున్న ఈ టారిఫ్ యుద్ధం వల్ల మన దేశానికి వచ్చే నష్టాలేంటి, లాభాలేంటి, మరియు మనకి రష్యాతో ఉన్న వాణిజ్య సంబంధాలపైన తీవ్రమైన ఆరోపణలు చేస్తున్న అమెరికా మరియు యూరోపియన్ కంట్రీస్కి మన భారత్ ఎలా బుద్ధి చెప్పిందో ఈరోజు మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. నేను కూడా నా వర్షన్లో ఈ రెండు ఇష్యూస్ని సింప్లిఫై చేసి మీ అందరికీ అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పేందుకు ప్రయత్నిస్తాను. సో ఎప్పట్లానే మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే అమెరికా మనతో చేస్తున్న ఈ టారిఫ్స్ యుద్ధం వల్ల మన దేశానికి వచ్చే నష్టం ఏంటో చూద్దాం. మన భారతదేశం ఎప్పుడు కూడా అమెరికా యొక్క మార్కెట్ మీద పూర్తిగా డిపెండ్ అవ్వలేదు. మన దేశం ప్రతి సంవత్సరం అమెరికాకి 87 నుంచి 120 బిలియన్ డాలర్ల ఉత్పత్తులని ఎగుమతి చేస్తుంది. ఇప్పుడు అమెరికా మన దేశ ఎగుమతులపై విధించిన ఈ భారీ 25% టారిఫ్ వల్ల మనం ఆ దేశానికి చేస్తున్న ఎగుమతులలో 10 to 20% వరకు తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల మన దేశ జీడిపిలో సుమారు 0.5% వరకు తగ్గి మనకి స్వల్పంగా నష్టం వచ్చే అవకాశం ఉంది. అమెరికా మన భారత్ యొక్క ఎగుమతులపై భారీగా టారిఫ్స్ని పెంచినా కూడా మనకి ఇక్కడ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అవేంటంటే ట్రంప్ మన భారత్ మీదే కాకుండా మిగిలిన ఆసియా దేశాలైన చైనా, వియత్నాం మరియు తైవాన్ల యొక్క ఎగుమతులపైన కూడా భారీగా టారిఫ్స్ని పెంచాడు. చైనాపై 34%, వియత్నాంపై 46% మరియు తైవాన్పై 32% వరకు టారిఫ్స్ని పెంచారు. ఇప్పుడు అమెరికా మన భారత్ యొక్క ఎగుమతులపై పెంచిన ఈ 25% టారిఫ్ ఏదైతే ఉందో అది మిగిలిన ఆసియా దేశాల యొక్క ఎగుమతులపై పెంచిన టారిఫ్స్ కంటే కూడా చాలా తక్కువ. దీని అర్థం ఏంటంటే అమెరికా మార్కెట్లో మన భారత్కి చెందిన ప్రొడక్ట్ యొక్క కాస్ట్ అనేది మిగతా మూడు ఆసియా దేశాల యొక్క ప్రొడక్ట్ కాస్ట్తో పోలిస్తే చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. దీనివల్ల అమెరికా మార్కెట్లో మన భారతీయ ఉత్పత్తులకి తక్కువగా నష్టం వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా అమెరికా మన దేశంపై విధించిన ఈ భారీ టారిఫ్స్ వల్ల మన భారత్కి మరియు బ్రిక్స్ దేశాలకి మధ్య ఉన్న వాణిజ్య సంబంధాలు మరింత బలపడి ఆయా దేశాలలో భారతీయ మార్కెట్ భారీగా విస్తరించే అవకాశం ఉంది. ఒక పక్క అమెరికా మన భారత్ని మిత్రదేశం అంటూనే మరోపక్క మన భారత్కి చెందిన ఎగుమతులపై భారీగా టారిఫ్స్ని పెంచినందుకు భారత్ కూడా అమెరికా పైన ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే అమెరికా మన దేశానికి ఎక్స్పోర్ట్ చేసే కార్స్, ట్రక్స్ మరియు వాటి విడిభాగాలు, అంతేకాకుండా అమెరికాకి చెందిన అన్ని అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ పైన భారత్ భారీగా టారిఫ్స్ని పెంచింది. దీనివల్ల అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ పైన కూడా కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాసేపు ఈ టారిఫ్స్కి సంబంధించిన గొడవ పక్కన పెడితే మన భారత్ శాంక్షన్స్ ఉన్న రష్యాతో వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్నందుకు గాను ఇటు అమెరికా మరియు అటు అమెరికా మిత్ర దేశాలైన యూరోపియన్ కంట్రీస్ మన భారత్ పైన పదే పదే తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నందుకు గాను రీసెంట్గా మన దేశానికి చెందిన విదేశాంగ శాఖ అధికారిక ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేరు మీద భారత్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనలో ఏముందంటే యూరోపియన్ కంట్రీస్ తమ దేశాలకు అవసరమైన ఆయిల్స్ మరియు న్యాచురల్ గ్యాసెస్ని భారీగా రష్యా నుంచి దిగుమతి చేసుకునేవి. కానీ ఎప్పుడైతే రష్యా మరియు యుక్రెయిన్ యుద్ధం మొదలైందో అప్పుడు ఈ దేశాలు రష్యాని ఆర్థికంగా కట్టడి చేసేందుకు రష్యా నుంచి ఆయిల్స్ మరియు న్యాచురల్ గ్యాసెస్ని దిగుమతి చేసుకోవడం ఆపివేశాయి. ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్స్ తీసుకోవటం లేదు కనుక ఈ యూరోపియన్ కంట్రీస్ తమ ఆయిల్ అవసరాల కోసం ప్రపంచంలో ఉన్న మిగతా ఆయిల్ సప్లయింగ్ దేశాలైన Norway, America, Saudi Arabia, Iraq మరియు కజకిస్తాన్ల దగ్గర నుంచి ఆయిల్ని భారీగా దిగుమతి చేసుకోవటం మొదలుపెట్టాయి. ఇప్పుడు ప్రపంచ ఆయిల్ మార్కెట్లో వచ్చిన ఈ భారీ మార్పుల వల్ల, అంటే యూరోపియన్ దేశాలు రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోవడం ఆపివేయటం మరియు ఆ దేశ అవసరాల కోసం ప్రపంచంలో ఉన్న మిగతా ఆయిల్ సప్లై చేసే దేశాల దగ్గర నుంచి భారీగా ఆయిల్స్ని దిగుమతి చేసుకోవటం, అంతేకాకుండా సేమ్ అదే టైంలో ప్రపంచానికి భారీగా ఆయిల్ సప్లై చేసే దేశాలైన సిరియా, నైజీరియా, లిబియా మరియు ఇరాన్లో తమ దేశంలో జరుగుతున్న అంతర్యుద్ధాలతో బిజీగా ఉండటం చేత ప్రపంచ దేశాలకు ఆయిల్ సప్లై చేయలేని పరిస్థితి. ఈ అన్ని పరిస్థితుల వల్ల ప్రపంచ ఆయిల్ మార్కెట్లో భారీగా అస్థిరత ఏర్పడింది. అంతేకాకుండా ఆయిల్ కాస్ట్ కూడా చాలా భారీగా పెరిగింది. ఇటువంటి క్లిష్టమైన పరిస్థితి నుంచి భారత్ తన దేశ ప్రయోజనాలు మరియు ఆర్థిక వ్యవస్థను కాపాడుకునేందుకు శాంక్షన్స్ ఉన్న రష్యా దగ్గర నుంచి తక్కువ కాస్ట్కే భారీ స్థాయిలో ఆయిల్స్ని దిగుమతి చేసుకుని వాటిని శుద్ధి చేసి ప్రపంచ దేశాలకు అమ్మటం మొదలుపెట్టింది. అమెరికాకు భారత్ రష్యా దగ్గర నుంచి ఆయిల్స్ని భారీ స్థాయిలో దిగుమతి చేసుకుని వాటిని ప్రపంచ దేశాలకు అమ్ముతుందన్న విషయం తెలిసిన ఆ టైంలో ప్రపంచ ఆయిల్ మార్కెట్లో ఉన్న భారీ అస్థిరతను అరికట్టేందుకు అమెరికానే స్వయంగా భారత్ని రష్యా దగ్గర నుంచి మరింత ఎక్కువగా ఆయిల్స్ని దిగుమతి చేసుకునే విధంగా ప్రోత్సహించింది. సో ఈ విషయాన్నే భారత్ తన ప్రకటనలో మరొక్కసారి ప్రస్తావిస్తూ అమెరికాకు గుర్తు చేసింది. అంతేకాకుండా ప్రపంచ దేశాలకు రష్యాతో వాణిజ్య సంబంధాలు పెట్టుకోవద్దని రష్యాపై శాంక్షన్స్ విధించిన ఈ అమెరికా మరియు యూరోపియన్ దేశాలే బ్యాక్డోర్లో రష్యాతో చాలా భారీ స్థాయిలో వాణిజ్యాన్ని నడపడం జరిగింది. అమెరికా విషయానికి వస్తే ఆ దేశ అణుపరీక్ష అవసరాల కోసం యురేనియం హెక్సాఫ్లోరైడ్ మరియు ఎలక్ట్రానిక్ వెహికల్స్ యొక్క ఇండస్ట్రీ అవసరాల కోసం పెల్లాడియం అనే మెటల్స్ని, ఫెర్టిలైజర్స్ని చాలా భారీ స్థాయిలో రష్యా నుంచి దిగుమతి చేసుకుంది, రష్యా మీద శాంక్షన్స్ ఉన్నా కూడా. ఇంకా యూరోపియన్ కంట్రీస్ విషయానికి వస్తే రష్యా మీద శాంక్షన్స్ ఉన్న అదే టైంలో 2023వ సంవత్సరంలో రష్యా నుంచి 15.21 మిలియన్ టన్స్ ఆయిల్స్ని దిగుమతి చేసుకుంది. 2024లో ఈ సంఖ్య మరింత పెరిగి 16.50 మిలియన్ టన్స్ ఆయిల్స్ని రష్యా నుంచి యూరోపియన్ కంట్రీస్ దిగుమతి చేసుకున్నాయి. అంటే ఈ అగ్రదేశాలు ప్రపంచానికి చెప్పేదోటి, వెనకాల చేసేదోటి. సో భారత్ ఈ గుంటనక్క దేశాలు ప్రపంచ దేశాలకు తెలియకుండా చేస్తున్న మరియు చేసిన పనులు అన్నిటినీ లెక్కలతో సహా ప్రపంచ దేశాల ముందు ప్రస్తావించడమే కాకుండా ఈ గుంటనక్క దేశాల నోటి నుంచి మాట అనేది రాకుండా సమాధానం చెప్పడం జరిగింది. సో ఫైనల్ గా ప్రపంచం క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అన్ని అగ్రదేశాలు తమ దేశ ప్రయోజనాలు మరియు ఆర్థిక వ్యవస్థను కాపాడుకునేందుకు ఏవైతే చర్యలు తీసుకున్నాయో భారత్ కూడా తమ ఆర్థిక భద్రతను కాపాడుకునేందుకు అదే చర్యలు తీసుకున్నాయి. సో ఇకనైనా సరే భారత్ మీద అకారణంగా ఆరోపణలు చేయటం మానుకోవాలని ప్రపంచ అగ్రదేశాలకు భారత్ సూచించడం జరిగింది. సో ఫైనల్ గా తెలివి తక్కువ మరియు చిన్నపిల్లల మనస్తత్వంతో కూడిన ఈ ప్రపంచ అగ్రదేశాలు చేసే తప్పులు అన్నిటినీ విశ్వగురు స్థానంలో ఉన్న మన భారత్ సరిదిద్దవలసిన అవసరం చాలా ఉంది. జై భారత్. ఇదండి ఈరోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Signing off.